Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 8. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ రాజ్కి అతని మిస్సెస్ ఎప్పుడు డివోర్స్ ఇస్తుంది అండ్ మీరెప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అడుగుతుంది ఆసక్తిగా సోనియా. డైవర్స్ ఏముంది, రాజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటారు, అది పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే మా మ్యారేజ్కి టైం ఉంది. You know that ఈ మధ్య నాకు మూవీ ఫీల్డ్ నుంచి కూడా మంచి అవకాశాలు వస్తున్నాయి. అక్కడ కూడా మంచి పేరు అండ్ ఎక్స్పీరియన్స్ సంపాదించాలని అనుకుంటున్నాను. కానీ మంచి ఆఫర్ కోసం, గ్రాండ్ లాంచింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేసే ఆఫర్ వస్తే వెంటనే బాలీవుడ్లో కూడా నా కాలు మోపుతాను. అప్పటి వరకు నో వెడ్డింగ్ అండ్ మీరు జస్ట్ వెయిటింగ్ అంటుంది స్టైల్గా క్రిస్టియానా. దీనికి బలుపు బాగా ఎక్కింది అని సోనియా మనసులో అనుకుంటూ ఓకే ఓకే, ఇంతకీ ఈ న్యూస్ వల్ల రాజ్ ఫ్యామిలీలో, I mean అతని పర్సనల్ లైఫ్లో ఏమైనా ప్యాచెస్ వస్తాయా అడిగింది సోనియా. అఫ్ కోర్స్ వస్తాయి. బాగా అలసిపోయి మెంటల్ ప్రెషర్ ఎక్కువ తీసుకొని రాజ్ నా కోసం వెతుక్కుంటూ వస్తాడు. నాకు తెలిసి ఈ రోజు నేను షూటింగ్ నుంచి లీవ్ తీసుకోవాలి. ప్రొడక్షన్స్ కి కాల్ చేయమని మేనేజర్ కి చెప్పాను అంటుండగా మెయిడ్ వచ్చి రాజ్ సార్ వచ్చారు మేడం అని చెప్తుంది. Oh really, I will come అని మెయిడ్కి చెప్పి, సోనియా విన్నావు కదా, ఆల్రెడీ రాజ్ నా కోసం వచ్చాడు. ఈ టైంలో నేను మాత్రమే తనకి కావాలి అని ఓదార్చాలి. ఓకే ఉంటాను బాయ్ అంటూ కాల్ కట్ చేసింది క్రిస్టియానా. వెంటనే రాజ్ దగ్గరికి పరుగు తీస్తుంది. న్యూస్ చూసిన రాజ్ ఎలా రియాక్ట్ అయ్యాడో తన రియాక్షన్ చూడాలి అన్న ఆత్రంతో క్రిస్టియానా. అక్క వస్తానని చెప్పి ఇలా హ్యాండ్ ఇవ్వడం ఏమైనా బాగుందా, పో నేను నీతో మాట్లాడను అంటుంది చైత్ర. అది కాదే, ఈవినింగ్ వద్దామనుకున్నాను, ఫ్లైట్ టికెట్స్ కూడా బుకింగ్ లో ఉంది, కానీ అర్జెంటుగా ఆఫీస్ పని పడింది. కాస్త పెద్దమ్మని జాగ్రత్తగా చూసుకో, 2 రోజుల్లో వచ్చేస్తాను అంటుంది సియా నీరసంగా. కానీ ఆమె మాట మాత్రం చాలా యాక్టివ్గా వినిపించింది. 2 రోజుల్లో అంటే కరెక్ట్ డేట్ చెప్పు, ఆ డేట్ నచ్చితే నేను నవ్వితే అప్పుడు నేను కన్విన్స్ అయినట్టు అనగానే, ఇవాళ 12 కదా, 17 ఆ డే రోజు మార్నింగ్ నీ దగ్గర ఉంటాను ఓకేనా అంటుంది చైత్రతో సియా. ఆ మాట వినగానే ఓకే అక్క, ఐ లవ్ you, ఇప్పుడు తీసుకెళ్లి పెద్దమ్మకి ఇస్తాను, ఆ తర్వాత మమ్మీ డాడీ, ఆ తర్వాత మళ్ళీ నేనే మాట్లాడతాను అంటూ ఫోన్ తీసుకెళ్లి ప్రమిళకి ఇస్తుంది. అక్క ఫోన్ చేసింది అని చైత్ర.
ఎలా ఉన్నావు చిన్ని, అంతా బాగానే ఉందా, ఎందుకు రాలేదు అని అడుగుతుంది ప్రమిళ. ఆఫీస్లో వర్క్ ఉందని అబద్ధం చెప్పి ఎలా ఉన్నావు అని అడిగి తను 5 రోజుల తర్వాత వస్తాను, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆ తర్వాత పిన్నితో బాబాయ్ శ్యామ్తో మాట్లాడి చైత్రకు ఫోన్ ఇవ్వగానే నాకు కాస్త ఫీవర్గా ఉంది, ఆఫీస్లో ఏం వర్క్ లేదు, చిన్న అబద్ధం చెప్పాను, ఈ విషయం మమ్మీకి చెప్పకు అని చెప్తుంది సియా. వాళ్ళకి అబద్ధం చెప్పడం ఇష్టం లేక గిల్టీ ఫీలింగ్ పోవడానికి చైత్రకు మాత్రం నిజం చెప్పింది సియా. అయ్యో అవునా అక్క, అప్పటి నుంచి చెప్పలేదే అని అడుగుతుంది చైత్ర కంగారుగా. ఇదిగో ఇలాగే అందరికీ తెలిస్తే కంగారు పడతారు, అందుకే చెప్పలేదు. అయినా నాకు ఫీవర్ తగ్గిపోయింది, కొంచెం నీరసం అంతే, 2 డేస్ రెస్ట్ తీసుకొని వస్తా, ఎవరికి ఈ విషయం చెప్పొద్దని కాల్ కట్ చేస్తుంది సియా. నిజానికి తను వెళ్ళకపోవడానికి కారణం ఆమె తలకి గాయం, మళ్ళీ అది చూస్తే ఏం జరిగింది అని అడుగుతారు, దానికి మరికొన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, అందుకే ఇలా మేనేజ్ చేసేసింది సియా. రాజ్ అడిగిన ప్రశ్న విని షాక్ అయిపోయింది క్రిస్టియానా. ఏం మాట్లాడుతున్నావు రాజ్ అని అడిగింది మరొకసారి తను విన్నది నిజమా అని తెలుసుకోవడానికి క్రిస్టియానా. నిన్న షూటింగ్ స్పాట్ లో జరిగిన విషయం మీడియాకి ఎందుకు చెప్పావు అని రాజు మరొకసారి అడగగానే కంగారు వచ్చేసింది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అంటుంది. తెలుగులోనే మాట్లాడుతున్నాను, కావాలంటే ఇంగ్లీష్లో కూడా అడుగుతాను, ఎందుకు చెప్పావు, చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడిగాడు రాజ్. నో బేబీ, నేను చెప్పానని నీకు ఎవరు చెప్పారు అని ఎదురు అడగగానే నువ్వు చెప్పలేదా? ఇక్కడ నువ్వు చెప్పక అక్కడ ఆ సియా చెప్పక మరి ఎవరు చెప్పారు మీడియాకి అని అడుగుతాడు కాస్త మెత్తబడి. మనం కాకుండా ఇంకెవరున్నారక్కడ అని ఆలోచిస్తున్నాడు రాజ్. ఓ my God, నా మీద డౌట్ మాత్రమే వచ్చింది, ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఇంకా నయ్యం నేను ఓపెన్ అయి ఉంటే చాలా కష్టమయ్యేది అని మనసులో అనుకుంటూ, ఇందాక నేను కూడా నీలాగే ఆ న్యూస్ గురించి విని షాక్ అయ్యాను బేబీ, నా ఫ్రెండ్ సోనియా కాల్ చేసింది, ఇది నిజమేనా అని, నేను కొట్టి పారేశాను అంది స్పీడ్ గా క్రిస్టియానా. ఏం కొట్టి పారేశావు సీరియస్ గా అడిగాడు రాజ్. అదే మన మధ్య అంటూ ఆగిపోయింది. తన అతి మంచితనం చూపించబోయి తమ మధ్య ఉన్న రిలేషన్ లేదు అని చెప్పినట్లు చెప్పబోయి వెంటనే కవర్ చేసుకుంటూ, అదే మన మధ్య సియా వచ్చింది కదా, అయితే సానియా నా వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయా అన్నట్లుగా అడిగింది. దాంతో తనకి క్లారిటీ ఇచ్చాను, నీకు సియా అంటే అస్సలు ఇష్టం లేదని అంటూ రాజ్ని గమనిస్తుంది క్రిస్టియానా. క్రిస్టియానా సమాధానం విని తను హ్యాపీగా నవ్వుతాడు రాజ్. You are correct babe, నాకు ఆ పేరు వినడం కూడా ఇష్టం లేదు. మరొకసారి తన టాపిక్ నా ముందుకు తీసుకురావు. ఎనీహౌ, నిజంగా ఈ ఇష్యూకి నీకు ఏ సంబంధం లేదు కదా అని అడిగాడు రాజ్ మరొకసారి. నో బేబీ, నీ పరువును నేను తీస్తానా? ఈ పని ఎవరు చేశారు కానీ అస్సలు పద్ధతి కాదు వాళ్ళది అంటూ దొంగ ఏడుపు ఏడుస్తూ ఎంతో యాక్టింగ్ చేస్తుంది క్రిస్టియానా. ఓకే బేబ్, కూల్, నువ్వు మరీ అంత ఎమోషనల్ అవ్వకు. నేను కూడా మార్నింగ్ చాలా హైపర్ అయ్యాను. ఆ తర్వాత ఆలోచిస్తే అనిపిస్తుంది ఇది చాలా చిన్న విషయం, ఎవరో ఏదో అనుకుంటే మనకెందుకు. Anyhow leave this matter. ఇవాళ షూటింగ్ కి ఇంకా రెడీ అవ్వలేదా అని అడిగాడు రాజ్. నో బేబీ, ఇవాళ ఇద్దరం కలిసి నా ఫ్లాట్ లో ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ స్పెండ్ చేద్దాం అనుకున్నాను. సో షూటింగ్ క్యాన్సల్ అని నోటి నుంచి మాట రాకముందే నో, ప్రొజెక్షన్ టైం వేస్ట్ అవుతుంది, ప్లస్ కంపెనీకి లాస్. ఒక్కసారి అసైన్మెంట్ సైన్ చేశాక కంప్లీట్ చేయాల్సిందే. షూటింగ్ అయ్యాక ఎలాగో ఉంది కదా ఫ్లాట్ అంటూ నవ్వుతాడు రాజ్. మొత్తానికి కూల్ అయిపోయాడు, నాకు కావాల్సింది అదే అనుకుంటూ okay baby, I love you so much అంటూ హగ్ చేసుకుంది క్రిస్టియానా. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆఫీస్ కి వెళ్తారు. 5 డేస్ తర్వాత ఫ్లైట్ లో కూర్చున్న సియా తీవ్ర ఆలోచనలో మునిగిపోయింది. తన లైఫ్ ఎక్కడి నుంచి మొదలయ్యింది, ఎక్కడికి సాగుతుంది, ముందుకు వెళ్తుంది కానీ అది ఎప్పుడు ఎక్కడ ఎలా వెళ్ళి ఆగుతుందో తనకు తెలీదు. తన ప్రమేయం లేకుండానే, తన సంతోషం, తన అంగీకారంతో పని లేకుండా ఒక అసహాయ స్థితిలో తల్లి ఆయుష్ కోసం ఆడిన పెళ్లి నాటకంలో పాత్రధారిగా మారి నా మెడలో తాళి వేయించుకున్నాను. మూడు ముళ్ళ బంధంలో చిక్కుకుపోయాను. ఇప్పుడు ఆ మూడు ముళ్ళు నా చుట్టూ ముళ్ళకంపగా మారి వదిలిన శరీరానికి కాదు, మానసికంగా కూడా గుచ్చి గుచ్చి చిత్రవద చేస్తున్నాయి. జీవితం అనే గాలిలో సియా అనే గాలిపటం ఎటు గాలి వీస్తే అటు ఎగురుతుంది. అది ఎవరి చేతికి చిక్కినా తమ ఇష్టానుసారం ఎగురవేస్తున్నారు తప్ప దానికి గాయాలు అన్న చిల్లులు పడతాయేమో, కాస్త మాటలతో దానికి అతుకు పెడదాం అనడం లేదు. బహుశా తన తండ్రి బ్రతికి ఉంటే తను ఇలాంటి రోజు చూసేది కాదేమో అని అనుకోవడమే తరువాయి. ఆమె కళ్ళలోంచి బాధ కన్నీటి రూపంలో బయటికి వచ్చేసింది. వెంటనే కళ్ళు మూసుకుంది. అలాగే కాసేపు గతంలోకి వెళ్ళింది సియా. తండ్రి ఓం ప్రకాష్ కి ఒక టెక్స్టైల్ కంపెనీ ఉండేది. దానికి సంబంధించిన షోరూంలు సిటీలో, ఊటీ సిటీలో చాలా ఉండేవి.
ఓం ప్రసాద్ తమ్ముడు శ్యామ్ ప్రసాద్ కి ఆ కంపెనీలో 10% మాత్రమే పార్ట్నర్షిప్ ఉండేది. ఇంకా అతనికి ఇంకా వేరే బిజినెస్ కూడా ఉంది. తన తండ్రి వందల మందికి ఉపాధి కల్పించాడు. సిటీలోనే మంచి పేరు కలవారు. సియా ఓం ప్రకాష్ ప్రమీలాదేవికి లేక లేక పుట్టిందని చాలా ప్రేమగా పెంచుకున్నారు. చిన్నప్పటి నుంచి తనది చాలా రిచ్ లైఫ్. కార్లోనే స్కూల్కి వెళ్ళేది. సియా కాలికి మట్టి అంటకుండా చూసుకున్నాడు తండ్రి ఓం ప్రసాద్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.